బెంగళూరు వాస్తవ్యులు భాస్కర్ల కృష్ణకుమార్ గారి 62వ పుట్టినరోజు సందర్భంగా బూరా మస్తాన్ రావు అండ్ శివరాజ్ కుమారి గార్ల చీరాల ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మీ అందరికీ కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడున్న పిల్లలు, పెద్దవారు అందరూ కూడా భాస్కర్ల కృష్ణకుమార్ గారిని ఆశీర్వదిస్తూ ఆ భగవంతుడు వారిని సంపూర్ణ ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో నిండు నూరేళ్ళు వారిని ఆ భగవంతుడు చల్లగా చూడాలని ఇక్కడున్న మనందరం కూడా ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు బూరా మస్తాన్ రావు గారు, శివరాజకుమారి గారుల వారి ఆధ్వర్యంలో మరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. మరి వారిని కూడా భగవంతుడు చల్లగా చూడాలని, మరి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలని, ఆ శక్తిని ఆ భగవంతుడు వారికి దయచేయాలని మనందరం కూడా వారి నిమిత్తం కూడా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ భాస్కర్ల ఓకే. పర్లేదు.